నా పేరు టి రవికాంత్. నేను పల్నాడు జిల్లా నరసరావుపేట మున్సిపల్ బాలుర ఉన్నత పాఠశాలలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. నేను గత 10 ఏళ్ల నుంచి ఈ హెడ్ మాస్టర్గా వర్క్ చేస్తున్నాను. అంతకుముందు 20 ఇయర్స్ ఈ స్కూల్లోనే వర్క్ చేశాను. మరి ఈరోజు మా పాఠశాలలో గురు పూజోత్సవ కార్యక్రమాన్ని మా విద్యార్థులందరూ అత్యంత వైభవంగా జరుపుకొని ఉన్నారు. మా గురువులందరినీ గౌరవించారు. మరి ఈ గురు పూజోత్సవం అనేది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా గురు పూజోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ప్రతి సంవత్సరం ఇదే తారీఖున జరుపుకుంటూ భారతదేశం అంతా జరుపుకుంటూ ఉన్నాము. అందులో భాగంగానే ఈ సంవత్సరం మా పాఠశాలలో గురు పూజోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుని ఉన్నాము. మరి వాస్తవంగా మరి గురువులు వెనక పూర్వం గురువులు చక్కగా వాళ్ళ జీవితాన్నంతా విద్యార్థుల కోసమే త్యాగం చేసి ఆ పాఠశాలలోనే ఉంటూ వారి యొక్క ఉన్నత స్థాయికి మరి పాటుపడినట్టు మనం చూస్తూ ఉన్నాము. ఇది క్రమేణా రాను రాను కొంత గురువుల్లో కూడా కొద్దిగా కొంతవరకు మరి ఆ యొక్క ఆ త్యాగ నిరతి అనేది తగ్గుతూ వస్తున్నది. కానీ అందరిలో కాదు, కొంతమందిలో మాత్రమే తగ్గుతూ వస్తుంది. కొంతమంది మాత్రం ఇప్పటికీ కూడా వారి యొక్క భావాలు విద్యార్థుల యొక్క ఉన్నతికి దోహదపడాలని, వారి కోసం విద్యార్థుల యొక్క మరి ఉన్నత చదువుల కోసం వారి యొక్క ఉన్నతి కోసం నిరంతరం పాటుపడుతూనే ఉన్న గురువులు చాలామంది ఉన్నారు ఇప్పటికీ కూడా. నిజంగా వారందరికీ ఈ సందర్భంగా హ్యాట్సాప్ చెప్పుకుంటూ ఉన్నాము. అయితే మరి గుడ్ టీచర్ ఎప్పుడూ కూడా విద్యార్థుల కోసమే నిరంతరం పాటుపడుతూ ఉంటారు. ఖచ్చితంగా ఏ టీచర్ అయితే మరి విద్యార్థుల ఉన్నతి కోసం పాటుపడుతూ ఉంటారో వారి యొక్క జీవితం కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉంటుంది. వారి పిల్లలు కానీ వారి ఫ్యామిలీ కానీ చక్కగా ఒక ఉన్నత స్థాయిలో ఉంటుంది. మరి అలాంటి గురువుల్ని ఈరోజు స్మరించుకోవటం నిజంగా సంతోషదాయకం. వారిని ఎల్లప్పుడూ తలుచుకుంటూ మరి విద్యార్థులు కూడా వారంటే ఎంత లైక్ చేస్తారంటే వారిని అనుకరిస్తూ ఉంటారు. ఉత్తమ ఉపాధ్యాయుడు ఎవరైతే ఉంటారో నిజంగా వారి తల్లిదండ్రుల మాట కూడా వినకుండా ఉత్తమ ఉపాధ్యాయుల మాట వింటూ వారినే ఫాలో అవుతుంటారు. అలాంటి వారిని మేము చూస్తూ ఉన్నాం ఇక్కడ కూడా మా స్కూల్లో కూడా. మరి ఈరోజు నిజంగా చాలా సంతోషదాయకం ఈ యొక్క గురు పూజోత్సవాన్ని జరుపుకోవటం. మా విద్యార్థులు కూడా ఎంతో ఉత్సాహంతో మరి ఈ కార్యక్రమంలో పాల్గొని అంతా సక్సెస్ చేశారు. Thank you.